Hello friends, welcome back to Blossom channel. ఈరోజు ఫ్రైడే అండి. ఆడి శుక్రవారము, శ్రావణ శుక్రవారం. ఆడి శుక్రవారం అంటే తమిళులకి ఆడి నెల అనేసిందని ఎక్కువ ఫేమస్ అండి. ఇది ఇక్కడ జాతీయ రహదారి. ఇది చెన్నై తిరుపతి హైవే. ఇది భక్తులు ఎక్కువగా ఇక్కడ రద్దీగా ఉంటారు. ఈ దారి చూడండి ఎంత బిజీగా ఉందో. ఇక్కడ దుర్గమ్మ, దుర్గమ్మకి ఎదురుగా శివయ్య ఇద్దరు ఉన్నారండి. కాబట్టి ఇక్కడ ఎప్పుడూ చాలా రద్దీగా ఉంటుంది. ఆటోలు, బస్సులు, స్కూటర్లు, కార్లు. ఇప్పుడు మనము దుర్గమ్మ టెంపుల్లోకి వచ్చామండి. చూడండి దుర్గమ్మకి ఎంత చక్కగా దీపాలు పెడుతున్నారు. నవగ్రహాలు ఉంటాయి ఇక్కడ. నవగ్రహాలు తొమ్మిది సార్లు తిరిగి మళ్ళీ ఇక్కడ దీపాలు వెలిగించి వెళ్తారు. చూడండి ఎంత చక్కగా వెలిగించారో. ఆకులో బియ్యం వేసి ఆ బియ్యం పైన దీపాలు పెడతారండి. కొంతమంది ముగ్గు పిండితో ముగ్గు వేస్తారు, కొంతమంది పసుపుతోనూ ముగ్గు వేస్తారు, కొంతమంది ఇరవై ఒక్క దీపాలు పెడతారు. అమ్మవారికి దీపాలతోనే హారతిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో, చూడ్డానికి కన్నుల పండుగగా ఉందండి. అరటి పండ్లు నైవేద్యము, కొబ్బరికాయ నైవేద్యంగా పెడతారండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి దీపాలు. చూస్తుంటే ఇంకా కాసేపు మనం గుళ్ళోనే ఉండాలి అని అనిపిస్తుంది. ముత్తైదువులంతా ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకుంటారండి ఇక్కడ. మహాశక్తి గల స్వరూపిణి అమ్మ. ఇటు పెళ్ళిళ్ళకి పట్టుచీరలు కొనేటప్పుడు కంచికి వెళ్ళాలంటే తిరుపతి నుంచి, పల్లెల్లో నుంచి కూడా ఇటే వెళ్ళాలి. దిగి అమ్మవారిని చూసి అమ్మవారికి మొక్కుని మళ్ళీ వెళ్తారండి అందరూ. కేదార గౌరీ వ్రతం కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు. అమ్మవారిని నిలుపుతారు ఇక్కడ. చాలా బాగా పూజలు చేస్తారు. చూడండి ఎన్ని దీపాలు వెలిగించారు, పువ్వులు ఎంత నీట్గా అలంకరించారో చూడండి. గుడి మొత్తము దీపాలతో కళకళలాడుతోంది.
నవరాత్రులప్పుడు కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారండి. అమ్మవారికి పసుపుతోనే చీర కట్టినట్టు కుంకుమతోనే చీరలాగా కడతారు. వెన్నతో, డబ్బుతో, డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా చాలా బాగా చేసుకుంటారు. ఇదంతా మేమెంతో పుణ్యం చేసుకున్నామండి. రోజు అమ్మవారిని దర్శించుకుంటున్నాం కాబట్టి ఎంతో భాగ్యం మాకు. చూడండి ఎంత బాగా చక్కగా ఉన్నాయో దీపాలు. అందరూ కూడా వచ్చి చూడొచ్చండి ఎంత చక్కగా ఉందో దుర్గమ్మ. మనము అమ్మకి మొక్కుని మన కోరికలు నెరవేరితే నూట ఎనిమిది సార్లు మనము గుడిలో ప్రదక్షిణాలు చేస్తారు.